తమ తమ వాహనాలపై తమకు ఇష్టమైన రేడియం స్టిక్కర్లను అతికించుకోవడం చూస్తూ ఉంటాము. కొంతమంది ఇంటి సభ్యుల పేర్లను ఇలా స్టిక్కర్లుగా అతికించుకుంటే, ఇంకొంతమంది వివిధ రకాల బొమ్మలను కూడా స్టిక్కర్లుగా అతికించుకోవడం చూస్తూ ఉంటాము. అయితే చాలామంది హిందూ సోదరులు ఇలా కార్లకి హనుమాన్ బొమ్మను స్టిక్కర్లుగా అతికించుకోవడం చూస్తూ ఉంటాం. అయితే సాధారణంగా హిందువులు కాబట్టి హనుమాన్ను ఎంతగానో విశ్వసిస్తారు. కాబట్టి ఇలాంటి స్టిక్కర్ వేసుకొని ఉంటారు అని అందరూ అనుకుంటారు. నిజమే, హనుమాన్ అంటే హిందువులకు ఎంత ఆరాధ్య దైవం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాడు, ప్రమాదాల నుంచి రక్షిస్తాడు. కనుక చాలామంది తమ వాహనాలపై ఆయనకు చెందిన ఒక పెద్ద స్టిక్కర్ను అతికించుకోవడం చూస్తూ ఉంటాం. కానీ ఈ స్టిక్కర్ వెనుక ఒక పెద్ద స్టోరు దాగి ఉంది. ఈ ఉగ్రరూప హనుమాన్ స్టిక్కర్ను నిజానికి కరణ్ ఆచార్య అనే గ్రాఫిక్ ఆర్టిస్ట్ వేశాడట. హనుమాన్ అంటేనే అతి బలవంతుడు, అందుకే ఉగ్రరూపంలో ఉంటే బాగుంటుందని ఆయన ఇలా కోపంగా చూస్తున్నట్లు బొమ్మ గీశాడట. అయితే ఓ కంపెనీ ఆ బొమ్మను పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి హక్కులు తమకు ఇవ్వాలని కోరిందట. కానీ కరణ్ ఆచార్య అందుకు నిరాకరించాడు. ఇక ఆ బొమ్మను రాయల్టీ ఫ్రీ బొమ్మగా వేశానని, అందుకు డబ్బులు తీసుకోలేనని ఖరాఖండిగా చెప్పేశాడు. దీంతో ఇక ప్రజలందరూ ఆ ఒక్క హనుమాన్ బొమ్మని ఉచితంగా వినియోగించుకోవచ్చు అని చెప్పాడట. ఈ విషయం తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. ఆ స్టిక్కర్ సృష్టికర్తకు డబ్బులు వస్తాయన్నా కూడా వదులుకోవడం నిజంగా గ్రేట్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే నేటి రోజుల్లో ఈ ఉగ్రరూప హనుమాన్ స్టిక్కర్లు ఎక్కువ మొత్తంలో కార్ల వెనుక అద్దాలపై కనిపిస్తూ ఉండటం చూస్తూ ఉన్నాం. మీరు హనుమాన్ భక్తులైతే కామెంట్ చేయండి, రాముని భక్తులైతే లైక్ చేయండి. Thank you.